సార్ నమస్తే సార్. సార్ ఈజీఎస్ డిపార్ట్మెంట్ ఇదేనా సార్?
ఎస్, నా పేరు నరిగే కుమారస్వామి.
సార్ మీరు?
నేను అడిషనల్ ప్రోగ్రామ్ ఆఫీసరు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, కొడకండ్ల మండలం.
సార్ నేను రైతుని సార్. ప్రతి సంవత్సరం పత్తి ఇవన్నీ పెట్టి పెట్టుబడి ఎక్కువైతుంది. నేను తోట పంట పెడదాం అనుకుంటున్నా. మీ ఈజీఎస్ డిపార్ట్మెంట్లో ఈ తోట పంటలకు సంబంధించి ఏమన్నా సబ్సిడీ పథకాలు కానీ లబ్ధి పథకాలు కానీ ఏమైనా ఉంటే దయచేసి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, అందరికి ఉపయోగపడుతుంది.
ఓకే, MGNREGS పథకంలో భాగంగా రైతులకు మంచి వ్యవసాయ రంగంలో మంచి ఉపయోగపర ప- పరమైనటువంటి horticulture సంబంధించి పథకాలు ఉన్నాయండి మా దగ్గర. ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా horticulture లో భాగంగా నిమ్మ, జామ, సపోటా, కోకోనట్, మ్యాంగో ఇట్లా ఇట్లాంటి పంటలు ఉండడం జరిగింది. రైతులు ప్రతి గ్రామంలో ఎవరైతే రైతులు మన మండలానికి ఇరవై నుంచి ముప్పై ఎకరాల వరకు మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. రైతులు కావాల్సుకున్నటువంటి వాళ్ళు గ్రామంలో కార్యదర్శి ద్వారా అండ్ ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా దరఖాస్తు పెట్టి, పట్టా పాస్బుక్ పెట్టి, వాళ్ళ ద్వారా గ్రామ సభ ఆమోదంతో మాకు పంపిస్తే మేము ఎస్టిమేషన్ వేసి శాంక్షన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మీకు అంతర్ పంటలు కూడా వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు వేసుకునే సాంప్రదాయ పంటలు కాకుండా ఈ వీటితోని మీరు ఐదు నుంచి పదేళ్ల వరకు అంతర్ పంటలు వేసుకుంటూ పల్లి కానీ చిన్న చిన్న హైట్ తక్కువ ఉన్నటువంటి పంటలు వేసుకుంటూ కూరగాయలకు సంబంధించిన పంటలు వేసుకుంటూ ఆ విధంగా లబ్ధి పొందొచ్చు. మా ఉపాధిలో ఉన్నటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా మేము ఎవ్రీ మంత్ మెయింటెనెన్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది.
సార్ సార్ అయితే ఇప్పుడు మీరు అన్నట్టు గ్రామసభ తీర్మానం కార్యదర్శి ద్వారా మా ర- కావాల్సిన రైతులు మేము మీకోసం డాక్యుమెంట్స్ పంపిస్తాం సార్.
ఒక
మీరు ఎస్టిమేషన్ చేస్తారు. వేసిన తర్వాత వర్క్ అనేది ఎట్లా చేపిస్తారు? అంటే మీరు మొక్కలు మాకు ఫ్రీగా ఇస్తారా, లేకపోతే గుంతలు మేము తీసుకొని మేము పెట్టుకోవాలా? అసలు మీ స్కీమ్లో ఉన్న కాన్సెప్ట్ ఏంటిది?
ఓకే, దీనికి సంబంధించి ఉపాధి హామీ పథకంలో మా ఉపాధి కూలీలతోనే మేము ఆ మొక్కలు గుంతలు తీయించడం అనేది జరుగుతుంది. ప్లాంటేషన్ కూడా మేమే చేపిస్తాము. ప్లాంట్ కాస్ట్ కూడా, ప్లాంట్ కాస్ట్ ఎరువులు కూడా మేమే ఇస్తాము. కాకపోతే ప్లాంట్స్ వచ్చేసి రైతుకు నచ్చిన నర్సరీలలో, మేము సెలెక్ట్ చేసిన నర్సరీ కాకుండా మీ రైతుకు నచ్చిన నర్సరీలలో కూడా తీసుకోవచ్చు. తీసుకొచ్చినటువంటి మొక్కల్ని మేమే ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి రెండు సంవత్సరాల మెయింటెనెన్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. దానికి సపోర్ట్ కర్ర cost, fertilizer cost and every month ఒక మొక్కకు వచ్చి twelve point five rupees maintenance కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు దయచేసి బిలో ఫైవ్ ఏకర్స్ ఉన్నటువంటి రైతులు దరఖాస్తు.
సార్ ఇప్పుడు ఈజీఎస్ కింద ఈ horticulture లో మీరు ఈ తోట పంటల స్కీము శాంక్షన్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ రైతు మీకు ఏమేమి సమర్పించాలి సార్?
ఓకే, ఒకటి వచ్చేసి ఆ, అతనికి ప్రాథమికంగా జాబ్ కార్డు ఉండాలి. రెండవది వచ్చేసి పట్టా పాస్ పుస్తకము, బిలో ఫైవ్ ఏకర్స్ సన్న చిన్న రైతే ఉండాలి. దాన్ని ఎంఆర్ఓ నుంచి సర్టిఫై చేసుకొని తీసుకోవాలి.
అతని
ఆ, అంటే ఫైవ్ ఏకర్స్ లోపు ఉన్న వ్యక్తి సన్నకారు రైతు, చిన్నకారు రైతు అని సర్టిఫికేషన్ తేవాలి.
ఖచ్చితంగా తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి.
ఉం.
అదేవిధంగా దానికి సంబంధించి అతని బ్యాంక్ అకౌంట్, ఆ జిరాక్స్ కాపీస్ ఇవన్నీ జిరాక్స్ సెక్రటరీ ద్వారా గ్రామసభ తీర్మానంతో మాకు పంపించాలి. అది ప్రాసెస్.
సార్, వర్క్ శాంక్షన్ అయిన తర్వాత మొక్కలకు డబ్బులు మీరే ఇస్తారు అండ్ గుంతలు తీసి మొక్కలు కూడా మీరే పెట్టిస్తారు. అయితే సార్, మరి ఎకరాకు ఎన్ని మొక్కలు, ఎన్ని ఎకరాల వరకు శాంక్షన్ చేస్తారు?
ఓకే, ఇట్లా ఫైవ్ ఏకర్స్ లోపు మనము శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఒక ఎకరానికి వచ్చేసి ఇక్కడ నిమ్మ అయితేనే నూట పది, ఎకరానికి నూట పది. నేను చెప్పేటి అని ఎకరానికి చెప్తున్నాను. అది బిలో ఫైవ్ ఏకర్స్ వరకు చెప్పడం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. జామ వచ్చేసి నూట పది, మ్యాంగో వచ్చేసి సెవెంటీ ఫైవ్, కోకోనట్ వచ్చేసి సెవెంటీ త్రీ ఎకరానికి. ఈ విధంగా మేము ఇస్తాం. ఇది బిలో ఫైవ్ ఏకర్స్ ఉన్నటువంటి రైతులకు ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు కూడా ఇవ్వడానికి, ఫైవ్ ఏకర్స్ వరకు కూడా ఇవ్వడానికి కూడా ఎలిజిబుల్ ఉన్నది. రైతులు ఆలోచించండి, horticulture కాకుండా మిగిలిన పంటలకు మీరే పెట్టుబడి పెట్టుకోవాలి, మీరే పంట పండియాలి, వచ్చిన లాభం నష్టం మీరే అనుభవించాల్సి వస్తుంది. కానీ ఇక్కడ horticulture పెట్టుకుంటే మేమే పిట్టింగు, ప్లాంటింగు, రెండు సంవత్సరాల మెయింటెనెన్స్, పెట్టుబడి ఇస్తూ రేపు వచ్చే లాభం కూడా మీరే అమ్ముకునే అవకాశం ఉంది. కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు రైతులారా.